మరణం మరణం
ఏ క్షణమో తెలియదు జీవిత అంతం, ఈ క్షణమే చేసుకు యేసుని స్వంతం.
ఇది కలనా?
రాజస్థాన్లో ప్రైవేట్ బస్సులో మంటలు చెలరేగాయి. జైసల్మేర్ నుంచి జోధ్పూర్ వెళ్తున్న బస్సులో మంటలు చెలరేగడంతో 20 మంది ప్రయాణికులు మృతి చెందారు. మరో 16 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. థయ్యత్ గ్రామ సమీపంలో.
ఈ మరణాలు, మరణ వార్తలు ఇంకెన్నాళ్ళు వినాలో? ప్రతి ఒక్కరూ మరణిస్తామని తెలిసి, మరణించాక ఏమి తీసుకొని పోమని తెలిసి కూడా స్వార్థాలు, గర్వములు, అసూయతలు, కోపములు, ఆగ్రహములు, బూతులు, వ్యభిచారము, మత్సరములు, హత్యలు, ధనాపేక్ష, కులపిచ్చి, ఒకరినొకరు మనస్పర్ధలు. మరణించాక ఏమి తీసుకుపోని ఈ జీవితానికి ఇన్ని అవసరమా? స్వార్థపూరితమైన మనసు, స్వార్థపూరితమైన హృదయం.
తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో.
హలో.
ఎన్ని ఎన్ని నీ ప్రాణ స్నేహితుడు మరణించాడు, ఇక లేడు, ఇక లేడు, ఇక లేడు, ఇక లేడు.
ఉండేదెవరు పోయేదెవరు ఊగిసలాటలో, మరణము తెచ్చుకున్నాము కదా ఏదేను తోటలో. ఉండేదెవరు పోయేదెవరు ఊగిసలాటలో.
ఒకవేళ నేను చనిపోతే నా పరిస్థితి ఏమిటి? ఒక వస్తువుకు గ్యారంటీ, వారంటీ ఉంటుంది. కానీ మనసుకి గ్యారంటీ లేదు, వారంటీ లేదు. భూమి మీద ఎవరు శాశ్వతం కాదు. మనుషులందరూ చనిపోతున్నారు, మరణిస్తున్నారు. కానీ ఆ మరణాన్ని ఓడించి జయించిన వారు ఎవరు లేరా?
మనుషులు వారి మరణాలను ఓడించి ఆ మరణాన్ని జయించిన వారు ఎవరూ లేరు. కానీ మనుషులను సృజించిన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మరణాన్ని ఓడించి, మరణాన్ని జయించి, మరణ బలము గలవాడిని మరణము చేత నశింపచేసిన ఏకైక దేవుడు నజరేయుడైన యేసు. ఓ మనుష్యుడా, మరణించకముందే ఆ మరణాన్ని ఓడించి జయించి మృత్యుంజయుడైన యేసుక్రీస్తును తెలుసుకో.
యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు. మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, మరణం ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు. మరణించిన తర్వాత మనుషులు కనిపించరు. బ్రతికితే మనిషి అంటారు, చనిపోతే శవం అంటారు. పుట్టినప్పుడు మొదటి స్థానం తెలియదు, చనిపోయాక చివరి స్నానము గుర్తుండదు. భూమి మీద ఎవరు శాశ్వతం కాదు, అంతకన్నా స్థిరులు కారు. మానవుని జీవితం కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపో ఆవిరి వంటి వారే అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. నేలన ఒలికిన మీదట మరల ఎత్తలేని నీటి వలె ఉన్నామనియు, సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారనియు, నరులు వట్టి ఊపిరి పోలి ఉన్నారు, వారి దినములు దాటిపో నీడవలెనున్నవి. అవి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తుంది. దుర్దినములు రాకముందే ఇప్పుడు ఇటు యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరంలో రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినముల యందు నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. యవనుడా, నీ యవన కాలంలోనే ప్రభు కొరకు నీ జీవితాన్ని సమర్పించుకో. కాలము అతీతమై ఉన్నది, సమయము గతించిపోతుంది. ఇప్పటికైనా రక్షణ పొంది మారు మనసు పొంది యేసే నిజరక్షకుడని ఎరిగి ప్రభు కొరకు ప్రత్యేకించబడి ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి. నీ ద్వారా ప్రభువుకు సంతోషం కలుగుతుంది. నువ్వు ప్రభువుకు మహిమకరంగా ఉండాలని, ప్రభువును ఎరిగి ఉండాలని, యవన కాలంలోనే దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలని ఆశిస్తున్నాను.